అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒక కీలకమైన సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు అసెంబ్లీ విషయంలో. అదేంటో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఈ వీడియో మీరు చివరి వరకు చూసి నాకు మస్ట్గా కామెంట్ చేయండి ఒకవేళ నా అభిప్రాయం తప్పు అయితే. సో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ విషయంలో ఒక కీలక నిర్ణయం తీసుకున్నాడు. నిజంగా ఇన్ని రోజులు బట్టి ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను, లేదంటే లేదు అని ఎలాంటి పదవి లేని సజ్జల రామకృష్ణారెడ్డితో చెప్పించారు. కనీసం ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నికైన ప్రజాప్రతినిధులతో కూడా 11 మందితో మాట్లాడకుండా ఈయన మాట్లాడాడు ఇన్నాళ్ళు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే అన్నారు, మాకు ప్రతిపక్ష హోదా మీకు దమ్ముంటే ఇవ్వండి అని చెప్పి, లేదంటే మేము రాము అని చెప్పి ఆయన కుండబద్దలు కొట్టారు, తెగేసి చెప్పారు మీడియా ముఖంగా అందరికీ. సో మాకు మళ్ళీ లాస్ట్ మూమెంట్లో రేపు అసెంబ్లీ అన్న తర్వాత ఏమన్నారంటే, మాకు టైం ఇస్తేనే వస్తాము, మాకు అడిగినంతసేపు మైక్ ఇవ్వాలి అని చెప్పారు. అది కూడా అయిపోయింది, ఆ స్ట్రాటజీ కూడా అయిపోయింది. ప్రతిపక్ష హోదా అయిపోయింది, మైకు మాకు ఎంతసేపు కావాలంటే అంతసేపు ఇస్తాము, లేదంటే మేము రాము అని చెప్పి చిన్నపిల్లలాగా అలిగిన సందర్భం అయిపోయింది. ఇప్పుడు ఒకవేళ మేము రాకపోతే మమ్మల్ని మీరు సస్పెండ్ చేయండి అని కూడా ఆయన ఇండైరెక్ట్గా ఎమ్మెల్యేలకు హింట్ ఇచ్చారంట. ఎందుకంటే ఇప్పటికే ఒక 6 ఎమ్మెల్యేలు, అంటే అవుట్ ఆఫ్ 11లో, అవుట్ ఆఫ్ 11 మెంబర్స్ కదా, 11లో 2/3, సగానికి పైగా ఎమ్మెల్యేలు టీడీపీలోకి జంప్ అవ్వాలని చెప్పి చూస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఈ 11 మంది ఎమ్మెల్యేలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తప్ప మిగతా ఎవరైతే సో కాల్డ్ ఎమ్మెల్యేస్ ఉన్నారో దాంట్లో 6 మంది కొత్త ఎమ్మెల్యేలు. వాళ్ళ బాధ ఏంటంటే, ఆ 6 బాధ ఏంటి చెప్పనా, ఒకవేళ పొరపాటున టెక్నికల్గా మనం 60 రోజులు 6 మంది ఎవరైనా సరే, ఏ ఎమ్మెల్యే అయినా 60 రోజులు ఒక ప్రజాప్రతినిధిగా ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధి చట్టసభలకి వెళ్ళకపోతే ఆయన మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. అది స్పీకర్ పరిధిలో ఉండే అంశం. సో దాని మీద ఏ ఎమ్మెల్యేని ఎస్కలేట్ చేయొచ్చు. ఎందుకంటే ఆ ఎమ్మెల్యేలు ప్రభుత్వం నుంచి రాయితీ పొందుతారు, ఇంకా వాళ్ళ క్యాంప్ ఆఫీసుల కోసం డబ్బులు తీసుకుంటారు అండ్ శాలరీ పొందుతారు. సో ఇలాంటి బెనిఫిట్స్ అన్ని పొందుతారు. ప్రజలకి సేవ చేయనప్పుడు, ప్రజల సమస్యల గురించి మాట్లాడినప్పుడు, వాళ్ళ నియోజకవర్గ ప్రజల గురించి ఆలోచించినప్పుడు వీళ్ళకి ఆ రాయితీలు ఎందుకు, వీళ్ళకి ఆ శాలరీ ఎందుకు అని చెప్పి స్పీకర్ గారు ఒక డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది. సో ఇలాంటి నేపథ్యంలో ఈ 11 మంది ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో 11 మందిలో 6 ఎమ్మెల్యేలు కొత్తగా అపాయింట్ అయిన ఎమ్మెల్యేలు మొత్తం వీళ్ళంతా ఫ్రెషర్స్ బ్యాచ్ అనమాట. సో ఈ ఫ్రెషర్స్ బ్యాచ్ ఇప్పుడు ఏం ఆలోచిస్తుందంటే, పొరపాటును గనక మనల్ని గనక సస్పెండ్ చేస్తే మనం మళ్ళీ ఎన్నిక అవుతామా లేదా? ఎందుకంటే మళ్ళీ సస్పెండ్ అయ్యారంటే ఉప ఎన్నిక వచ్చేది. ఉప ఎన్నిక వచ్చిందంటే బేసిక్గా ఉప ఎన్నికల సంగతి మీకు తెలిసిందే. సరే, పులివెందుల, ఒంటిమిట్ట లాంటి ప్లేసుల్లో కూడా జడ్పీటీసీ ఉప ఎన్నిక వస్తే టీడీపీ గెలిచింది. సరే, అక్కడ గెలిచిందా మరి ఇన్నాళ్ళు అక్కడ కొంచెం కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఉండేవి, ఓటర్లు బయటకు వచ్చి ఓట్లేని పరిస్థితి, అలాంటి పరిస్థితి కాబట్టి అక్కడ గెలిచిందంటే ఓకే అనుకోవచ్చు. సో మరి ఇప్పుడు దాదాపుగా 6 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో గనక ఉప ఎన్నిక జరిగి పొరపాటున వీళ్ళు గనక మళ్ళీ పోటీ చేసి ఓడిపోతే నిజంగా వాళ్ళకి అసలు వాళ్ళకి జీవితాంతం రిగ్రెట్ ఫీల్ ఉంటుంది అనమాట. మేము అనవసరంగా ఇది అయిపోయామా, ఎవరో ఇది చేస్తే మేము అక్కడ అసూలు బారామా అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళు 6 మంది రియలైజ్ అయిన పాయింట్ ఏంటంటే, మళ్ళీ మేము గెలవం ఎట్టి పరిస్థితిలో, మాకు అర్థమైపోయింది, మళ్ళీ కనుక ఎన్నికలు జరిగితే మాకు డిపాజిట్లు కూడా రావు, ఎట్టి పరిస్థితుల్లో మనం అక్కడికి వెళ్ళాలి. అలాంటి పరిస్థితుల్లో ఈ 6 ఎమ్మెల్యేలు టీడీపీలోకి జంప్ అవుదామని చూస్తున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 6 ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వీళ్ళంతా బయటికి వెళ్ళాలని ఫిక్స్ అయ్యారు కాబట్టి వీళ్ళకి మనోధైర్యం ఇవ్వడం, నేనున్నా మీకు ఇబ్బంది ఏం లేదు అని చెప్పడం కోసం సస్పెండ్ అయినా పర్లేదు, ఇబ్బంది ఏం లేదు, మేము చూసుకుంటా, మళ్ళీ మనం ఉప ఎన్నికలకి వెళ్దాం, దేనికైనా మనం సిద్ధం అంటూ ఎమ్మెల్యేలకు ఒక హింట్ ఇచ్చారనమాట. సో దాన్ని ఇప్పుడు వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది సెకండరీ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి నిజంగా ఈ 6 ఎమ్మెల్యేలు అయితే ఉన్నారో వాళ్ళకి నచ్చట్లేదు మొదటి నుంచి. ఒకవేళ నచ్చినా సరే ముందుకు వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు కాకుండా 6 ఫ్రెషర్ ఎమ్మెల్యేలు అండ్ ఇద్దరు రెండోసారి మూడోసారి ఎన్నికైన ఎమ్మెల్యే కదా. సో ఈ 8 మంది ఎమ్మెల్యేలు కూడా మేము ఏదైతే మాట్లాడాలనుకుంటున్నామో కనీసం ఒక ప్రజాప్రతినిధిగా కాన్స్టిట్యున్సీలో ప్రెస్ మీట్ పెట్టలేని పరిస్థితి, కూటమి అరాచకాల పైన లేకపోతే వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని అని చెప్పి ఒక ప్రెస్ మీట్ పెట్టలేని పరిస్థితి లేదు. కనీసం ఫ్రెషర్ ఎమ్మెల్యేలు పక్కన పెట్టేద్దాం, ఎవరైతే రెండోసారి మూడోసారి ఎన్నికైన ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు కూడా వైసీపీ ఆఫీస్కి వచ్చి కేంద్ర కార్యాలయంకి వచ్చి తాడేపల్లిలో ఒక ప్రెస్ మీట్ పెట్టలేని పరిస్థితి. ఇలాంటి మేము కనీసం పార్టీలో మాకు ఒక ఎమ్మెల్యే గెలిచాం, ఫస్ట్ టైమో సెకండ్ టైమో థర్డ్ టైమో ఎమ్మెల్యేగా గెలిచినా కూడా మాకు ప్రెస్ మీట్ పెట్టే అధికారం కూడా లేదా? కూటమి చేస్తున్న తప్పుల గురించి మేము చెప్పకూడదా? బయట చెప్తే అథెంటిక్గా ఉండట్లేదు, మేము అసెంబ్లీకి వెళ్ళి చెప్తాము, అయినా సరే మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటున్నారు, మా గొంతు ఎందుకు నొక్కేస్తున్నారు అంటూ ఈ 8 మంది 6 ఎవరైతే ఉన్నారో ఈ 6 8 మంది వాళ్ళు తెగ ఫీల్ అయిపోతున్న పరిస్థితి. నిజంగా టెక్నికల్గా మనం మాట్లాడుకుంటే 60 రోజులు వెళ్ళకపోతే వాళ్ళకి ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఆ రాయితీలు కావచ్చు, ఆ శాలరీలు కావచ్చు ఇవ్వరు. సో ఇప్పుడు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకున్నారు కాబట్టి ప్రజల డబ్బే వాళ్ళు తింటున్నారు. వాళ్ళకి పర్ మంత్లీ ఈ ఏదైతే డబ్బులు పంపిస్తారో అకౌంట్లకి, శాలరీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అదంతా ట్యాక్స్ పేయర్ల డబ్బులు, అంటే ప్రజల డబ్బు. సో మరి ఆ డబ్బులు ఎలా తీసుకుంటారు వీళ్ళు? వాళ్ళ డబ్బులు తీసుకుంటూ వాళ్ళ కన్వీనియన్స్ ఫీ తీసుకుంటూ వాళ్ళ కోసం వీళ్ళు వెళ్ళి మాట్లాడలేని పరిస్థితి అనమాట చట్టసభలకి. సో మరి ఇన్ని కాన్సిక్వెన్సెస్లో ఇప్పుడు ఇది రాజద్రోహం కింద కేసు పెట్టాలంటూ కూడా కొంతమంది టీడీపీ నాయకులు మాట్లాడుతున్న పరిస్థితి. ఎందుకంటే ప్రజల డబ్బులు తీసుకుంటున్నారు కాబట్టి ప్రజలకు న్యాయం చేయట్లేదు, రాజద్రోహం పెట్టాల్సిందే, వీళ్ళు చేసేది రాజద్రోహం అంటూ కొంతమంది మాట్లాడుతున్న పరిస్థితి. సరే, అది టెక్నికల్గా వర్కౌట్ అవుతలేదని పక్కన పెడితే, అసలు ముందు ఇన్బిల్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీకి వద్దామని అయితే జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. దాని గురించి కుంటి సాకులు చెప్తున్నారు. నాకు పెన్సిల్ ఉంటేనే వెళ్తా, కంబాక్స్ ఉంటేనే వెళ్తా, లేకపోతే నాకు బ్యాగ్ ఉంటేనే స్కూల్కి వెళ్తా, లేదంటే వెళ్ళను, నాకు బండి కొనిస్తే నేను కాలేజ్కి వెళ్తా, లేకపోతే నాకు నాకు ఈ ఫుడ్డే కావాలి, ఈ ఫుడ్ పెడితే నేను స్కూల్కి వెళ్తా. చిన్నపిల్లలు మారాన్ చేస్తారు కదా ఇంట్లో, అట్లా ఉందన్నమాట జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. సో ఫైనల్గా ఇప్పుడు ఒకవేళ ఈ 6 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనోధైర్యం కోసం చెప్పినప్పటికీ వాళ్ళు వింటారా వినరా అనేది కూడా ఇక్కడ ఒక రకమైన ఇది. ఒకవేళ 6 కనుక ఇటు కూటమిలోకి వచ్చారనుకోండి, మొన్న ఎమ్మెల్సీలు వచ్చినట్టు, ఇక వైసీపీ పార్టీకి ఈవెన్ సభలో లెజిస్లేచర్ కూడా ఉండదు, ఆ హోదా కూడా మిస్ అయిపోతారు. అండ్ ఇంకోటి చెప్పిన, ఇప్పుడు అంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే శాసనసభలో సభానాయకుడు సిబిఎన్, ఓకేనా, ప్రతిపక్ష హోదా వీళ్ళకి లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు జస్ట్ ఒక ఎమ్మెల్యే, ఓకేనా. శాసన మండలిలో మండలి విషయానికి వస్తే ఇక్కడ చైర్మన్ ఉంటారు. బొత్స, మాజీ మంత్రి బొత్సకి ఆయన ప్రతిపక్ష హోదా ఉంది, అండ్ క్యాబినెట్ ర్యాంక్ కూడా ఉంటుంది. ఆయనకున్న ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారు లేదు. నిజంగా అంటే నేను కావాలని అక్కసు చెప్పేది కాదు, బొత్స సత్యనారాయణకి ఉన్న శాసనమండలిలో హోదా అయితే ఉందో అక్కడ అసెంబ్లీ విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు లేదు. సో ఆ ఒక బాధ కూడా ఉంటుంది కదా. ఇప్పుడు నేను ఆయన రాజకీయంగా డెవలప్ చేశా, ఆయన చరిత్ర అయిపోయింది అనుకున్న టైంలో ఆయన్ని ఒక మంత్రిగా కూర్చోబెట్టి, ఒక ఎమ్మెల్యేగా పెట్టి, కొన్ని కీలక శాఖలు ఇచ్చి కూర్చోబెట్టిన వ్యక్తిని ఇవాళ శాసన మండలిలో పెద్దల సభలో ఆయన ఒక ప్రతిపక్ష హోదాలో ఉండి, నేను ఇక్కడ కనీసం ప్రతిపక్ష హోదా లేకుండా నేను అట్లా వెళ్తే జనాలకి ఏమి మెసేజ్ ఇచ్చినట్టు అన్న దాంట్లో కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చాలా విస్తృతంగా తాడేపల్లిలో కూర్చొని ఆలోచిస్తున్న పరిస్థితి. సో ఇప్పుడు మరి బొత్స సత్యనారాయణకి ఇవ్వడం తప్ప, ఈయనకి రాకపోవడం ప్రజలు చేసింది తప్ప, ప్రభుత్వం చేసింది తప్ప, ఆయన చేసింది తప్ప అనేది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి. ఎందుకు ఆ మాట అంటున్నానంటే కూడా మొదటి నుంచి కూడా ఆయన ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం జరిగిందో, ప్రమాణ స్వీకారం తర్వాత కనీసం ఒకసారి కూడా వెళ్ళలేదు. అసలు ఎప్పుడు అసెంబ్లీ అయినా సరే ఆయన దాన్ని స్కిప్ చేసే ధోరణిలోనే ఉన్నారు మొదటి నుంచి కూడా. సో ఇన్ని కాన్సిక్వెన్సెస్ మధ్య ఇప్పుడు 6 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా పొరపాటున బయటకు వచ్చేస్తే ఇక వైసీపీకి సభలో లెజిస్లేచర్ ఉండదు, ఇంకా అన్నీ పోతాయి.
మీకు ఉన్న రెండు ఇద్దరు ముగ్గురు కూడా రాని పరిస్థితి, అప్పుడు మరీ దయనీయంగా మారుద్ది. సో అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తున్నారు, ఆయన మానసిక పరిస్థితి బాగాలేదని చెప్పి కొంతమంది టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. సో నిజంగా ఆయన మానసిక పరిస్థితి గురించి పక్కన పెడితే ఆయనకి చెప్పే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆయనకి ఆయన క్లోజ్ క్వార్టర్లో లైక్ సజ్జలా కావచ్చు, ఇంకొక రెడ్డి కావచ్చు, ఇంకొక రెడ్డి కావచ్చు, ఈ రెడ్డి సామాజిక వర్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం పక్కన పెట్టి ఆయనకై ఆయన ఆలోచించి ఇంట్లో వాళ్ళ డెసిషన్ తీసుకొని పార్టీని ఎలా ముందుకు నడిపించాలో అనే ఒక విషయంపై కొంచెం ఫోకస్ చేయండి. సో ఆ ఫోకస్ చేయకపోతే కనుక ప్రజలు రేపొద్దున గ్రౌండ్లోకి మీరు నిజంగా దిగి పరదాలు లేకుండా జనాలతో మాట్లాడే ప్రయత్నం చేసినా సరే ఎవరు రాని పరిస్థితి. అప్పుడు కూడా జిమ్మిక్కులు మ్యాజిక్లు చేయాలి, గ్రీన్ మ్యాట్ వేసేసి పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టి ఈ వైసీపీ సోషల్ మీడియా పేజీల్లో ఆ వీడియోల్లో జనాలు ఎంతమంది వచ్చారని చెప్పి మళ్ళీ చూసుకోవాలి. సో అంటే ఒక అబద్ధం ఆడితే, ఒక నాటకం ఆడితే ఆ నాటకాన్ని కొనసాగింపుగా ఎన్నో నాటకాలు జరగాలి. సో ఆల్రెడీ మీరు చూశారు, ఐప్యాక్ చెప్పిన ఒక అబద్ధాన్ని మీరు ఫాలో అవటం, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పిన ఒక అబద్ధాన్ని మీరు ఫాలో అవటం, ఆ అబద్ధాలు అబద్ధాలు కొనసాగింపు 100 అబద్ధాలు అయినాయి. ఇప్పుడు ఈ 100 అబద్ధాలు నమ్మాలా, స్టార్టింగ్ అబద్ధాన్ని స్కిప్ చేయాలా? సో అది పర్టికులర్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ ఆ 6 ఎమ్మెల్యేలకు కనుక భరోసా ఇచ్చినట్టే ఇచ్చి మరి తప్పుకుంటారా? అసలు 6 ఎమ్మెల్యేలు పొరపాటున కూటమిలోకి వెళ్తే పరిస్థితి ఏంటి? ఎందుకంటే ఇప్పటికే ఎమ్మెల్సీలు కూడా వెళ్ళిపోయారు కాబట్టి. సో ఇలాంటి నేపథ్యంలో అసలు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదా? ఎందుకంటే టెక్నికల్గా ఒకళ్ళు చూస్తే వేటు పడే అవకాశం ఉంటుంది. మరి వేటు పడేందుకు కూటమి సర్కార్ తీసుకునే చర్యలు ఏంటి? మీరు ఏమనుకుంటున్నారో నాకు మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.